హలో అండి, welcome back to Shravani home cooking. ఈ ఉగాది స్పెషల్గా ఈ మురుకులను ఈవినింగ్ టైంలో మీ పిల్లలకు ప్రిపేర్ చేసి ఇవ్వండి, చాలా బాగుంటాయి. ఈ మురుకులను ఇదే ప్రాసెస్లో కానీ చేశారంటే చాలా టేస్టీగా, చాలా కరకరలాడుతూ చాలా బాగుంటాయి. ఈ టేస్టీగా ఉండే మురుకులను ఎలా ప్రిపేర్ చేయాలనేది ఈ వీడియోలో చూసేయండి. ఈ మురుకులను ప్రిపేర్ చేయడం కోసం ఒక 3/4 కప్పు వరకు పుట్నాలను తీసుకుంటున్నాను. ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలోకి గ్రైండ్ చేసి పెట్టుకున్న పుట్నాల పొడి మొత్తాన్ని యాడ్ చేసుకోవాలి. 3/4 కప్పు పుట్నాల పొడికి నేను 2 కప్పుల వరకు బియ్యం పిండిని తీసుకుంటున్నాను. 2 కప్పుల బియ్యం పిండిని యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు కారాన్ని వేసుకుంటున్నాను. రుచికి తగ్గంత సాల్ట్ని కూడా వేసుకోవాలి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు నువ్వులను వేసుకుంటున్నాను. మీరు నువ్వులు ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు వామాని కూడా వేసుకుంటున్నాను. ఇలా వామాని కూడా వేసుకున్న తర్వాత ఈ మొత్తం కూడా పిండిలో కలిసిపోయే విధంగా చక్కగా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకుని పక్కనుంచేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకోవాలి. ఇందులోకి 2 కప్పుల బియ్యం పిండిని తీసుకున్నాం కాబట్టి 2 కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఈ గిన్నెని స్టవ్ పైన ఉంచి వాటర్ మొత్తాన్ని కూడా కాస్త మరిగించుకోవాలి. వాటర్ కాస్త మరిగిన తర్వాత ఈ వాటర్ని పిండిలోకి కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ వీడియోలో చూపిస్తున్న విధంగానే ఒక స్పూన్ తీసుకొని కలిపేసుకోవాలి. మరిగించి పెట్టుకున్న 2 కప్పుల వాటర్ మొత్తాన్ని కూడా ఇందులోనే యాడ్ చేసుకోవాలి. ఆ మొత్తం వాటర్ని కూడా యాడ్ చేసుకొని ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇందులో వేడి వాటర్ని యాడ్ చేసాం కాబట్టి అప్పుడే కలుపుకోవడానికి రాదు. 2 మినిట్స్ మూత పెట్టి అలాగే పిండిని నాననివ్వాలి. 2 మినిట్స్ తర్వాత పచ్చి కరివేపాకుని చాలా చిన్నగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఇక్కడే సాల్ట్ సరిపోయిందా లేదా కూడా చూసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పిండిలోకి నార్మల్ వాటర్ని యాడ్ చేసుకుంటూ ఈ పిండి మొత్తాన్ని ఒక ముద్దలాగా చేసుకోవాలి. ఈ పిండిని మరి గట్టిగా కాకుండా మరి మెత్తగా కాకుండా నార్మల్గా కలిపేసుకోవాలి. ఇలా చేయితో నొక్కి చూస్తే ఈ విధంగా ఉంటే సరిపోతుంది.
ఇప్పుడు ఈ పిండిని ఇంకో 2 మినిట్స్ పాటు నాననివ్వాలి. 2 మినిట్స్ తర్వాత స్టార్ గుర్తుని ఈ పావులోకి వేసుకొని ఆ పావు మొత్తానికి కూడా ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఇందులోకి సరిపడా పిండిని కూడా యాడ్ చేసుకొని ఒక పెద్ద ప్లేట్ని తీసుకోవాలి. ఇప్పుడు ఈ ప్లేట్ మొత్తానికి కూడా ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఈ విధంగా ప్లేట్ మొత్తానికి కూడా ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత ఈ ప్లేట్లోకి మురుకులను ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇలా ప్లేట్కి సరిపడా మురుకులన్నింటినీ కూడా వేసుకోవాలి. ఈ మురుకులను పేపర్ పైన కూడా ఆయిల్ అప్లై చేసి వేసుకోవచ్చు. నేనైతే ఈ ప్లేట్లోనే వేసుకుంటున్నాను. ఈ విధంగా వేసుకొని స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. ఇందులోకి ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ని వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ మురుకులను ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకోవాలి. ఈ మురుకులను ఆయిల్లో వేసిన వెంటనే కలపరాదు. ఒక 30 సెకండ్స్ తర్వాతనే వీటిని తిరిగేసుకోవాలి. ఈ మురుకుల పైన వస్తున్న ఈ బురుగు మొత్తం కాస్త తగ్గిన తర్వాతనే ఇవి చక్కగా క్రంచీగా ఫ్రై అయిపోయావని అర్థం. ఇలా చక్కగా ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఈ విధంగానే అన్నిటిని కూడా యాడ్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. నోటికి రుచిగా చాలా ఎక్స్ట్రా కరకరలాడుతూ ఉండి ఈ మురుకుల రెసిపీని మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి.